ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. విద్యార్థులు పరీక్షలపై ఒత్తిడిని జయిస్తే విజయం వరిస్తుందని మానిటరింగ్ జిల్లా మార్గదర్శి ప్రోగ్రాం పర్యవేక్షకులు రాంభూపాల్ రెడ్డి అన్నారు. స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర కళాశాలలో జరిగిన 10వ తరగతి, ఇంటర్మీడియట్ తరగతుల అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు పబ్లిక్ పరీక్షలకు మానసిక ఒత్తిడి ద్వారా కాకుండా పండగ వాతావరణంలో సంతోషంగా పరీక్ష గదిలోకి అడుగుపెట్టాలని ఆయన తెలియజేశారు. తాము సంవత్సర కాలం పాటు నేర్చుకున్న విషయాలన్నింటినీ ఒక్కసారి నెమరవేసుకుని సమాధానాలు రాయాలంటే మానసిక ఒత్తిడి ఉండకూడదన్నారు. ఆహ్లాద వాతావరణం ఉన్నప్పుడే చదువుకున్న, నేర్చుకున్న విషయాలు జ్ఞాపకం రాగలవని విద్యార్థులకు తెలిపారు. పరీక్షా హాల్లో విద్యార్థులు ప్రశ్న పత్రానికి సమాధానాలు రాయవలసిన విధానం, తమకు తెలిసిన ప్రశ్నలకు జవాబు రాసే విధానం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal S Madhavarao, vice principal Rajasekhar, English JL Narayanaraju, గణిత ఉపాధ్యాయులు డొక్కా ఎన్నయ్య, సోషల్ టీజీటీ మోహన్ రావు, కళాశాల పీడి ఆదిశేషు, పాఠశాల, కళాశాల ఇతర ఉపాధ్యాయులు, లెక్చరర్స్ తదితరులు పాల్గొన్నారు.